సైన్సేరా అన్నిటికీ మూలం, ఆ సైన్సు విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. సైన్సేరా అన్నిటికీ మూలం, మానవులే సైన్స్ అన్నది సృజించిరిరా, లోకమంత సైన్సులోనే ఉన్నదనిరిరా. విజ్ఞానము చక్కగా నేర్చిన వాడే జ్ఞానవంతుడు, మేధవంతుడు, ధనవంతుడురా. సైన్సేరా అన్నిటికీ మూలం. చిన్న చిన్న మొక్కలలో సైన్స్ ఉన్నదిరా, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలలో సైన్స్ ఉన్నదిరా. విద్యార్థికి జగమంతా సైన్సే గదరా, ఆ సైన్సును బాగా నేర్చుట కర్తవ్యమురా. సైన్సేరా అన్నిటికీ మూలం, నేర్చుకున్న సైన్సును ఉపయోగపెట్టుమురా, మానవాళి అభివృద్ధికి పాటుపడుమురా. కొండలైన పిండియవును బాంబులు వేస్తే అయ్యో కూలిపోవు మానవాళి, ఇది తెలియకుంటే. సైన్సేరా అన్నిటికీ మూలం, ఆ సైన్సు విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. సైన్సేరా అన్నిటికీ మూలం.